నమస్తే, ap scoop న్యూస్కి స్వాగతం. నల్లగట్ల స్వామిదాసు ప్రసంగంతో దద్దరిల్లిన తిరువూరు వైఎస్ఆర్సీపీ మాదిగల ఆత్మీయుల సమావేశం. స్వామిదాస్ నేను ఎప్పటికీ ప్రజలకు దాసుణ్ణి, సేవ చేసేటప్పుడు మాత్రమే స్వామిని, నేను పక్కా లోకల్ పాటలు పాడి ఉత్సాహపరిచిన స్వామిదాసు.
రాశాడు. మాదిగల గురించి చాలా చక్కటి పాట రాశాడు. నిశ్శబ్దాల అవనిలోన శబ్దం పుట్టించినోణ్ణి, శతాబ్దాలుగా శ్రమకు శ్రీకారం చుట్టినోణ్ణి, జంబూ ద్వీపాన్ని మరి అంబరాన చాటినోణ్ణి, జంబూ ద్వీపం కీర్తిని అంబరాన చాటినోణ్ణి, మాదిగోణ్ణి మహాదివాణ్ణి, ఆదిలోన ఈ దేశాన్నేలినోణ్ణి, మాదిగోణ్ణి మహాదివాణ్ణి, ఆదిలోన ఈ దేశాన్నేలినోణ్ణి. ఈ దేశంలో వ్యవసాయానికి ఉపయోగపడేటటువంటి సచ్చిన శవం నుంచి ఒక చర్మాన్ని ఒలిచి దాన్ని వ్యవసాయానికి ఉపయోగపడే రీతిలో తీర్చిదిద్దిన సైంటిస్ట్ మాదిగా. ఒక సైంటిస్టు అదే తంగేడు చెక్కను తీసుకొచ్చి ఒక కెమికల్ యాక్షన్ చూసించి దాన్ని ఊది దాన్ని చెప్పులుగా మోట బొక్కెనగా తయారు చేయకపోతే, బొక్కెనగా తొండం చేయకపోతే వ్యవసాయం లేదు ఈ దేశంలో. ఈ దేశంలో మనం ఈ దేశానికి శుభ్రం నేర్పినటువంటి జాతి మనది. ఈ దేశానికి పరిశుభ్రత నేర్పిన జాతి మనది.